తెలుగు సినిమా పరిశ్రమ విలన్ అంటే టక్కును గుర్తొచ్చే నటుల్లో రామిరెడ్డి ఒకరు. ఈ తరం ప్రేక్షకులు అంతగా తెలియకపోవచ్చు, కానీ తొంభై దశకంలో సినీ ప్రియులు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఒకప్పుడు ఆయన స్క్రీన్ పై కనిపిస్తే చాలు జనాలు భయంతో వణికిపోయేవాళ్ళు. ముఖ్యంగా సౌందర్య నటించిన అంబోర్ సినిమాలో విలన్ పాత్రలో జనాలను భయపెట్టారు. ఇంకా అంకుశం సినిమా గురించి చెప్పనక్కర్లేదు, ఇందులో తన పాత్రలో ఒదిగిపోయారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం భాషలో పలు సినిమాలు నటించి విలన్ పాత్ర తన మార్క్ చూపించారు. రామిరెడ్డి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో జన్మించారు. హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి జర్నలిజం డిగ్రీ పూర్తి చేసి ఆ తర్వాత ఒక ప్రైవేట్ కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేశారు. చిన్నప్పటి నుంచి యాక్టింగ్ పై ఆసక్తి ఉండడంతో సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ప్రొఫెసర్ గా ఉద్యోగం వదిలేసి సినిమా కంపెనీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభైలో అంకుశం సినిమాతో నటుడిగా తెరంగేట్రం చేసిన ఆయన నటుడిగా దూసుకుపోతున్న సమయంలో సొంతంగా నిర్మాణ సంస్థ స్థాపించి పలు సినిమాలు నిర్మించారు. అయితే ఆ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యాయి. అదే సమయంలో అనారోగ్య సమస్యలు ఆయన మరింత ఇబ్బందిగా గురిచేశాయి. కొన్నాళ్ల పాటు కాలేయ సమస్యలతో బాధపడ్డారు. దీంతో మంచి ఎత్తు బలంగా కనిపించే రామిరెడ్డి ఆ వ్యాధి కారణంగా పూర్తిగా బక్కి చిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. అప్పుడే ఆర్థిక ఇబ్బందులు ఎదురు కావడంతో చికిత్సకు సైతం డబ్బులు లేకుండా పోయాయి. చివరకు యాభై రెండేళ్ల వయసులో రెండు వేల పదకొండు ఏప్రిల్ పద్నాలుగున కన్నుమూశారు.